ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల రెండవ నామం భూరి దక్షిణ. అంటే సంవత్సరాధిపతి అయినటువంటి సూర్యుడు నీటిని గ్రహించి మళ్ళీ మేఘాల రూపంలో తిరిగి భూమి మీద నీటిని వర్షిస్తున్నాడు. మరి అలా స్వామి నారాయణుడు అంటారు, సూర్యనారాయణుడు అంటారు. ఆ నారాయణుడే సూర్యుని రూపంలో ప్రతాపాన్ని చూపించి కిరణాలను బాగా వేడిగా ప్రసరింపజేసి వేసంకాలం దీని మీద ఉన్నటువంటి నీళ్ళనన్నిటినీ స్వీకరించి తర్వాత అంతటా చక్కగా మేఘాలు వర్షించేటట్లుగా చేసి వానని, అప్పుడు భూమి మొత్తం చక్కగా చదునవుతుంది, పంటలు పండుతాయి, ప్రజలందరికీ ఆహారం చక్కగా దొరుకుతుంది. ఆ నీళ్ళకి మళ్ళీ భూమిలో నీళ్ళు వస్తాయి. అవి నీళ్ళు కావాలన్నా మరి ఆహారం కావాలన్నా పుష్కలంగా పరమాత్మ అందరికీ ఇస్తున్నాడు. అట్లా విధంగా ఎందుకు ఎంత ఎండలు అనిపిస్తుంది, ఎంత ఎండలు ఉంటే అన్ని అంత వానలు కురుస్తాయి అంటారు. అప్పుడు మనకు తెలిసేది కాదు. ఇప్పుడు ఎంత ఎండలు ఉంటే అంత నీటిని గ్రహించి మళ్ళీ తర్వాత వానల రూపంలో మనకి అనుగ్రహిస్తాడు అని ఇప్పుడు మనకు అర్థమవుతుంది, అంతే కదా. మరి ఆ సూర్యుడే లేకపోతే నీటిని స్వీకరించి మళ్ళీ నీళ్ళని అంతటా వెదజల్లకపోతే వర్షం రూపంలో భూమి పండే శక్తిని కోల్పోతుంది. భూమి పండకపోతే ఇంతకుముందు మనం కరువు కాటకాలు అంటారు, అనావృష్టి అంటారు. తినటానికి లేకపోతే మా ఏది దా ఏది దొరికితే అదే అంటారు, మనుషుల్ని మనుషులు పీక్కు తింటారు అని. అలాంటి పరిస్థితి కూడా రావటానికి అవకాశం ఉంటుంది. కనుక పరమాత్మ అలా తీసుకుని ఇలా వదిలి భూమిని సస్యశ్యామలం చేసి ప్రజలందరికీ చక్కగా ఆహారాన్ని నీళ్ళని ఇస్తున్నాడు. మరి అంతేకాకుండా సూర్యకిరణాల్లో ఉన్నటువంటి ఏడు రంగులు ఉన్నాయి. ఆ వాటి వలన భూమి యందు ఏడు విధాలైన ఖనిజాలు లోహాలు పుడుతున్నాయి. అంటే లోహాలు ఖనిజాలు ఏడు రకాలు, ఏడు కిరణాలు ఉన్నాయి, ఏడు రంగులు. ఆ కిరణాలు ఏడు కదా, రంగులు ఏడు ఉన్నాయి. ఆ ఏడుకి ఖనిజాలు లోహాలు పుడుతున్నాయి. భూమిలో అణువుల్లో సూర్యకిరణాల ద్వారా ప్రాణశక్తి ప్రవహించి రసాయనిక చర్య జరుగుతుంది. ఆ చర్యలను కలిగించి తత్ఫలితంగా ఇటువంటి మార్పుని కలిగిస్తూ ఉంటాయి. ఇలా సూర్యుడు సమస్త సంపదల్ని జీవులకి తన కిరణాల ద్వారా పంచిపెడుతున్నాడు. కనుక ఆయన భూరి దక్షిణుడు అన్నారు. దక్షిణ అంటే మనం మనం దక్షిణ అంటే ఇస్తాం, దక్షిణ సమర్పిస్తాం. మరి అలాగే ఆయన మనకి ఎంత చక్కని ఖనిజాల అంటే మనకి ఖనిజాలు భూమిలో అనేక ఖనిజాలు, బంగారము అన్నీ మనకి భూమిలోనే కదా గనులు దొరికేది. అవన్నీ ఇలా ఈ విధంగా వస్తాయి, తయారవుతాయి అని మనకు తెలియదు. అంటే నీళ్లు, పంటలు అనేది వర్షం వల్ల వస్తుందని, సూర్యుడు అలా స్వీకరించి వదులుతాడని ఒకప్పుడు తెలుసు అనుకోండి. ఈ సూర్య కిరణాల శక్తి వల్లే భూమిలో ఖనిజాలన్నీ కూడా పుడుతున్నాయి. ఆ ఖనిజాలన్నిటినీ తీసుకుని మానవుడు చక్కగా ఉపయోగించుకుంటున్నాడు. అటువంటి రసాయనిక చర్య కలగటానికి పరమాత్మ కారణం. అటువంటి మరి ఆ కిరణాలు ఏడు రంగులు కిందకి ప్రసరించి ఖనిజాలుగా ఏర్పడుతున్నాయి. అంటే ఒక్కొక్క రంగు ఒక్కొక్క ఖనిజంగా ఏర్పడుతుందన్నమాట. అలా ఆ ఖనిజాలుగా మారటం అనేది ఎంత విచిత్రమో చూడండి. సృష్టిలో ఎన్నో విచిత్రాలు ఉన్నాయి. అంటే మనకి తెలియనిది ప్రతిదీ విచిత్రం, తెలిసిన తర్వాత సహజం. సహజం సహజం అంటే పుట్టడం అనేది, జ జ అంటే పుట్టడం అనేది, సహ అంటే దాంతో కూడి పుట్టినది, అంటే మొత్తం స్వ స్వభావం దాంతోపాటు పుట్టినది అని. అంటే ఆ పుట్టిన దాంతోనే ఆ గుణం పుట్టితేనే సహజం అంటాం కదా, అది సహజ గుణం వాడిది, అది సహజ గుణం అంటాం. అంటే వాడు పుట్టుకతో ఆ గుణం వచ్చిందనమాట. అలా సూర్యుని కిరణాల వల్ల భూమిలోని నీరుని స్వీకరించి మళ్ళీ వర్షం రూపంలో ప్రసాదించి ఆహారము ఆహారము ఆకలి దాహము తీరడానికి ఆహారాన్ని నీళ్ళని ఇస్తున్నాడు. ఆ కిరణాల సప్త వర్ణముల ద్వారా సప్త లోహాలు భూమిలో ఏర్పడుతున్నాయని చెప్పారు. అవన్నీ జీవనానికి పనికొచ్చేవి. ఎంతటి గొప్ప మార్పు సూర్యుని ద్వారా జరుగుతుంది. ఆ సూర్యుడు ఎవరు అంటే నారాయణమూర్తి. అందుకే ఆయన్ని మరి ఏమన్నారు, భూరి దక్షిణ అంటే అన్ని చక్కగా మనకి అందిస్తు అందిస్తున్నాడు అని. భూరి అంటే మనం అర్థం తెలుసుకుందాం. ఇక్కడ అంకెలో అంకెలకు సంబంధించింది భూరి. ఈ భూరి అనేది అంకెలకు సంబంధించిందే భూరి అంటే మహా గొప్పది అని అర్థం. ఇక్కడ వినండి, ఒకటి మన సంఖ్యా శాస్త్రంలో వచ్చేవి మనం తెలుసుకున్న ఒకటి, ఒకటి పక్కన సున్నా పెడితే పది, తర్వాత రెండు పెడితే వంద, మూడు పెడితే వెయ్యి, నాలుగు పెడితే పదివేలు, ఐదు సున్నాలు పెడితే లక్ష, ఆరు సున్నాలు పెడితే పది లక్షలు, ఏడు సున్నాలు పెడితే కోటి, పది ఎనిమిది సున్నాలు పెడితే దశ కోటి. మనకి కోటి వరకు వాడుకలో ఉంటాయి ఏడు సున్నాలు అని మనం అనుకుంటాం. ఇంకొకటి పెడితే దశ కోటి, తొమ్మిది పెడితే శతకోటి, పది సున్నాలు పెడితే సహస్ర కోటి. తర్వాత దాన్నే సహస్ర వెయ్యి కోట్లు అంటే అర్బుదము అని కూడా చెప్తారు. అర్బుదం న్యర్బుదం అంటే పదకొండు సున్నాలు, ఖర్వం అంటే పన్నెండు సున్నాలు, మహాకర్వం అంటే పదమూడు సున్నాలు, పద్మం అంటే పద్నాలుగు సున్నాలు. ఇక్కడ మహాపద్మం అంటే పదిహేను సున్నాలు పెట్టిన దాన్ని మహాపద్మం అంటారు. క్షోణి అంటే ఒకటి పక్కన పదహారు సున్నాలు పెడితే క్షోణి అంటారు. మహాక్షోణి అంటే పదిహేడు సున్నాలు, శంఖం అంటే పద పద్దెనిమిది సున్నాలు, మహాశంఖం అంటే పంతొమ్మిది, క్షితి అంటే ఇరవై సున్నాలు. అంటే ఒకటి పక్కన ఇరవై సున్నాలు పెడితే క్షితి. ఇలాగే ఒకదాని పక్కన అంటే ఇరవై ఒక్క సున్నాలు చేరిస్తే మహాక్షితి, ఇరవై రెండు సున్నాలు చేరిస్తే క్షోభం, ఇరవై మూడు సున్నాలు చేరిస్తే మహాక్షోభం, ఇరవై నాలుగు సున్నాలు చేరిస్తే నిధి, ఇరవై ఐదు సున్నాలు చేరిస్తే మహానిధి, ఇరవై ఆరు సున్నాలు చేరిస్తే పరతం అంటారు, ఇరవై ఏడు సున్నాలు చేరిస్తే పరార్థం అంటారు, ఇరవై ఎనిమిది సున్నాలు చేరిస్తే అనంతం అంటారు, ఇరవై తొమ్మిది సున్నాలు చేరిస్తే సాగరం అంటారు, ముప్పై సున్నాలు చేరిస్తే అవ్యాయం అంటారు, ముప్పై ఒక్క సున్నాలు చేరిస్తే అమృతం అంటారు, ముప్పై రెండు సున్నాలు చేరిస్తే అచింత్యం అంటారు, ముప్పై మూడు సున్నాలు చేరిస్తే అమేయం, ముప్పై నాలుగు సున్నాలు చేరిస్తే భూరి అంటారు. ఇంకా ఇంకొక ఇంకో దా స్టేజీ దాటితే ముప్పై ఐదు సున్నాలు చేరిస్తే మహాభూరి. అంటే ఒకటి పక్కన ముప్పై ఐదు సున్నాలు చేర్చేదాకా మన సంఖ్య, మన సంఖ్యకు పేరు ఎంత లెక్క మనకి అట్లా ఏర్పాటు చేశారనమాట. ఇప్పుడు భూరి అని ఇక్కడ అంటే అంత మనకిస్తున్నాడు అనమాట. భూరి దక్షిణ అన్ అనంతం అని కూడా కాదు, అనంతం అనేది ఎక్కడో పైన ఉంది. భూరి అంటే మనకి చెప్పలేనంత, మనకి కావలసినంత పరమాత్మ మనకి అనుగ్రహిస్తున్నాడు కనుక ఆయన్ని భూరి దక్షిణ అన్నారు ఆయన్ని. ఇంకా భూరి దక్షిణ అంటే యజ్ఞాల్లో విశేషంగా దక్షిణలను ఇచ్చే స్వామిని భూరి దక్షిణ అంటే యాగాలు చేసి యజ్ఞాలు చేసి ఇస్తారు కదా, ఈ దక్షిణలు ఇచ్చే స్వామి భూరి దక్షిణుడని శంకరులు భావించారు. మరి ధర్మ నియమం కొరకు జరుపబడే యజ్ఞం భగవంతుని స్వరూపం. ధర్మాన్ని నియమించటం కోసం ఏ యజ్ఞం చేసినా అది భగవంతుని స్వరూపమే. అందువల్ల యాగాల్లో అధికంగా దక్షిణలు ఇవ్వబడుతూ ఉంటాయి. ఈ కారణంగా స్వామిని భూరి దక్షిణుడు అంటారు. అంటే యజ్ఞయాగాలు చేసినప్పుడు దక్షిణలను ఇస్తూ ఉంటారు కదా, అందుకని భూరి దక్షిణుడు అన్నారు. అశ్వమేధాది యాగాలను చేసి అధికమైన దక్షిణలను ఇచ్చిన స్వామిని భూరి దక్షిణుడు అన్నారు. పరాశరులు కూడా భావించారు. శ్రీరామచంద్రుడు అశ్వమేధ యాగం చేసి అమితంగా సువర్ణాన్ని కోటి గోవుల్ని దక్షిణగా ఇచ్చినట్లుగా వార్మి వాల్మీకి మహర్షి రచించాడు. దక్షిణ భాగంలో లక్ష్మీదేవి కలవాడు, ఎక్కువగా దానం చేసేవాడు, మిక్కిలి కౌశల్యం కలిగినటువంటి వాడు, సత్రయాగం వల్ల ఆనందించేవాడు గనక భూరి దక్షిణుడు అన్నారు సత్యసంధుల వారు. అంటే ఆయనకి దక్షిణ భాగంలో లక్ష్మీదేవి ఉంది. ఎక్కువ దాన ధర్మాలు ఆయనకి, మరి ఆయనకి ఏం తక్కువ, ఆయన లక్ష్మీదేవి ఆయన దగ్గర ఉంది, ఐశ్వర్యమంతా అయింది, అందుకని చక్కగా ఎక్కువ దానం చేసేవాడు. మిక్కిలి కౌశల్యం, కౌశల్యం అంటే నేర్పు కలిగినటువంటి వాడు. మరి సత్రయాగం వల్ల ఎవరు ఆనందిస్తారు అంటే స్వామి ఆనందిస్తాడు గనక ఆయన్ని భూరి దక్షిణుడు అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. తీర్థులు అనేక విధాలుగా వ్యాఖ్యానించారు. ఋత్విక్కులు ఓం భూరి దక్షిణాయ నమః అని స్వామికి ప్రణామం చేస్తున్నారు. అటువంటి భూరి దక్షిణుడైనటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి మాకు తెలియనంత, తెలుసుకోలేనంత మాకు అందిస్తున్నావు. అందించినటువంటి ఆ సంపదలనన్నిటినీ జ్ఞానముతో స్వీకరించి అందించేవాడివి నీవు అనేటువంటి పరమ జ్ఞానంతో ఎల్లప్పుడూ ఉండగలిగితే, అదే ఆ అనుగ్రహాన్ని నీవు మాకు అందిస్తే ఆ జ్ఞానముతో ఆ జ్ఞాన మార్గంలో నడిచి నీ దరికి చేరుకుంటాము స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం
మళ్ళీ వేరే.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.